అందరికీ నమస్కారం. టీమ్ ఇండియా స్టార్ క్రికెటర్ కి విషాదం, ఆసుపత్రిలో ట్రీట్మెంట్. అసలు ఏం జరిగింది ఆయనకి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. అసలు ఏం జరిగింది అంటే, టీమిండియా స్టార్ ఆటగాడైన యశస్వి జైస్వాల్కి అయితే ఊహించని పరిణామం అయితే ఎదురైంది. తాజాగా ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడని తెలుస్తుంది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లోని భాగంగా ముంబై జట్టు తరపున ఆడుతూ యశస్వి జైస్వాల్ తీవ్ర కడుపు నొప్పితో అయితే బాధపడుతున్నారట. నిన్న రాజస్థాన్లోని జరిగిన మ్యాచ్ సందర్భంగా కడుపు నొప్పి రావడంతోనే జైస్వాల్ను ఆసుపత్రికి తరలించారు. పూణే సమీపంలోని ప్రముఖ ఆదిత్య బిర్లా ఆసుపత్రిలోనైతే జైస్వాల్ను అడ్మిట్ చేశారు. టీం యాజమాన్యం అయితే ఆయన్ని అడ్మిట్ చేశారు. అతనికి గ్యాస్ట్రో సమస్య ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా దీంతో జైస్వాల్కు ట్రీట్మెంట్ అందిస్తున్నారని వైద్యులు అయితే చెప్తున్నారు. ఈ మేరకు నేషనల్ మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. ఈ తరుణంలోనే ఆసుపత్రి బెడ్ పైన యశస్వి జైస్వాల్ ఉన్న ఫోటోలు అయితే వైరల్ గా మారాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.